హాయ్ అండి. ఈరోజైతే మేము మా ఊరికి పోతున్నామండి. మా ఊర్లో పీర్ల పండగ చాలా అంటే చాలా బాగా చేస్తారు. అంతా మా ఫ్యామిలీ అంతా కలిసి పీర్ల పండగకి పోతున్నామండి. పీర్ల పండగకి ఆయనకి దండలు తీసుకుపోతున్నాం. పీర్లకి దండలు చూసినారా ఎంత బాగున్నాయో. దండలు అలాగే లడ్డు, టెంకాయలు అన్నీ తీసుకొని పోతున్నామండి. మా ఊర్లో చాలా చాలా గ్రాండ్గా చేస్తారండి పీర్ల పండగ. చాలాసార్లు నేను పోవాలనుకున్నాను. నేను ఇప్పుడు ఇది ఈసారి అయితే పోతున్నామండి. అందరూ మా ఆయన వాళ్ళందరూ చాలాసార్లు పోతారండి. ప్రతి సంవత్సరం పోయి ఆయనకి దండ ఇచ్చి అలాగే తనకు లడ్డు అవన్నీ ఇచ్చి చదివించి వస్తామండి. మేము చాలా ఇష్టంగా చూడాలని పోయినానండి ఈసారి అయితే నేను. మీకైతే మా ఊరికి పోయే దారి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. పచ్చటి పొలాలు, ఆకాశం చూస్తే వానమోడం ఫుల్గా ఉంది. వాన వస్తే ఫుల్ పడింది. మేము వచ్చేటప్పుడు పెద్ద వాన పడింది, బాగా నానిపోయినాం కూడా, కానీ వీడియో అయితే తీయలేదు. మేము అక్కడ కొద్దిసేపు ఆపినామండి. ఆపిన తర్వాత ఇంకొచ్చే దారిలో బర్రెలు కనిపించినాయి, పొలాలు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అక్కడక్కడ ఇత్తనాలు వేస్తున్నారు, ఇంకా ఇత్తనాలు వేసే వాళ్ళు వేస్తున్నారండి. మా ఊరు అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇది మా ఊర్లో గ్రామదేవత గుడి. ఇదేనండి మా ఊరు ఎంటరింగ్. ఇదే ఇండ్లు కూడా చాలా బాగుంటాయి. అసలు పల్లెటూరు లాగా ఉండదు మా ఊరు, చాలా బాగుంటుంది. మేమైతే అక్కడ వాపినామండి. వాపి పీర్ల దేవుని దగ్గరికి పోవాలని, అక్కడ మా ఇంటి దగ్గరికి కొంచెం దూరము, అందుకని మేము ఫస్టే పీర్ల దేవుని దర్శనం చేసుకున్న తర్వాతనే మనం ఇంటికి పోవాలని పోయినాము. ఫస్ట్ కాళ్ళు కడుక్కొని పోదామన్నాము. మా పిల్లలు ఇద్దరు, నేను, మా ఆయన, అలాగే మా ఫ్యామిలీలో మా వదిన, మా పెద్దక్కలు అందరూ వచ్చినారు. వాళ్ళు కూడా దిగినారు. ఇక్కడ ఇట్లా ఇక్కడేనండి. ఇంకా ఇక్కడ పోతే పీర్ల దేవుళ్ళు ఉంటారండి. రాత్రిపూట అయితే బాగా సందడి ఎక్కువగా ఉంటుందండి. కానీ అంతకన్నా ముందే మేము పోయి ఆయనని చూడాలని ఆయనకి లడ్డు అవన్నీ తీసుకుపోయినామండి, టెంకాయలు అన్నీ. మరి మనం ఎక్కడైనా పోయినా కానీ కాళ్ళు శుభ్రంగా కడుక్కొని, కాళ్ళు చేతులు కడుక్కొని మనం గుడికి పోవాలండి. మేము దర్గా కాడికి పోయేటప్పుడు కాళ్ళు చేతులు బాగా కడుక్కొని పోయినామండి.
అది మంచినీళ్ళు పట్టుకునే కుళాయ, అందుకని మేము దెబ్బ దెబ్బ వచ్చేసినాం. చాలా మంది పట్టుకోవడానికి ఉన్నారు నీళ్ళు పాపం, అందుకని వచ్చేసినాం తొందరగా. ఇప్పుడు మేము పీర్ల దేవుని కాడికి పోతున్నామండి. ఇది గుండం అంటారు ఈ పక్క ఉన్నది. ఆ గుండము ఆల్రెడీ పొగలు పొగలు వస్తుంది. అదంతా రాత్రి బాగా కట్టలేసి బాగా తగలబెడతారండి. గుండంలోనే చాలా మంది భక్తులు కూడా దాంట్లోనే తిరిగినా కానీ వాళ్ళ కాళ్ళు కానీ ఏమా కానీ కాలవు, భక్తితో చేస్తారు కదా అందుకని. దాంట్లో కొబ్బరి ఎక్కువ కాలుస్తారు. ఇదేనండి గుండం అంటే. మేము అలాగే ఇక్కడ పీర్ల దేవుళ్ళు అయితే మీకు ఒకసారి చూపిస్తానండి. మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఇక్కడే నిలవన్నాము. మరి స్వీట్లు అన్నీ తీసుకుపోయినామండి మేము. స్వీట్లు అంటే అన్నీ కాదండి, లడ్డు మాత్రమే తీసుకుపోయినాం. నాకు లడ్డు అంటేనే చాలా ఇష్టం అంట, అందుకని లడ్డు చదివించాలని తీసుకుపోయినాము. లడ్డు, పూలదండ, అలాగే టెంకాయలు. ఆ రోజేనండి పండగ. మరుసటి రోజు ఏటికి పోతాయి పీర్లు. మేము పండగ రోజే పోయినాము. అక్కడ నీళ్ళ ట్యాంకీ కూడా ఉందండి. ఇది మంచినీళ్ళ ట్యాంకీ, నీళ్ళు తాగే నీళ్ళు ఇవి. మా ఊర్లో అయితే కోతులు ఎక్కువ ఉంటాయండి. మేము పోయినే చూసి అవి ఎగిరెగిరి ఎగిరెగిరి దుంకులు దుంకుతున్నాయి కోతులు. మేము అలాగే ఆడ దర్గా దగ్గర ఉన్నాం కదండి పీర్ల కాడ. ఇక్కడే అండి కొబ్బరి వేయాలి. మా ఆయన పోయి కొబ్బరి వేసి వచ్చినాడు. మరి ఆ కొబ్బరి అదంతకి నిప్పులు వచ్చినప్పుడు కాలిపోతుందంట. చాలా మంది కొబ్బరి కాలుస్తారు, మొక్కుబడి ఉన్న వాళ్ళు కూడా కొబ్బరి వేస్తారు. అలాగే దేవునికి కూడా మేము కొబ్బరి గిన్నెలు ఇచ్చినాము.
మరి లోపలైతే పూజ జరిపిస్తున్నారండి. 5 గిన్నెలు అయితే అట్లా గుండంలో వేసినామండి. 4 గిన్నెలు వచ్చేసి మరి పీర్ల దేవుళ్ళకి ఇచ్చినామండి, వాళ్ళకి కడతారంట అవి. మా ఆయన అయితే అక్కడ గుండం దగ్గరికి పోయినాడండి కొబ్బరి వేయడానికి. ఒకసారి చూడండి, ఆడ వేస్తున్నాడు. అక్కడ పొగలు వస్తున్నాయండి, మీకు పొగలు సరిగ్గా కనపడడం లేదు. అక్కడ కింద నిప్పులు ఉన్నాయి. బాగా అక్కడ పోయి మొక్కుకొని మేమందరం కూడా మొక్కుకున్నాం పోయి. మరి లోపల ఒక ఆయన పూజ చేస్తున్నాడు. జోడి టెంకాయలు కొట్టాలన్నందుకు నేను 2 టెంకాయలు తీసుకుపోయినానండి. మళ్ళీ లడ్డు మాకు చదివినది ఇచ్చినారండి. మా చేతికి ఇస్తే అంతా పిల్లలకంతా పంచేసినామండి అక్కడనే మేము. చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు, అందుకని పిల్లలకి పెద్దలకి అందరికీ పంచినాము. మరి ఆయన ఆడ పూజ చేసిన ఆయన అయితే ఆ పీర్ల దేవుంది మనకి విభూతి ఉంటుంది కదా, అది తెచ్చి అందరికీ కండ్లకు పూసినాడండి. మేము దర్గా దగ్గర అయితే చాలా సేపు ఉన్నామండి, దాదాపు గంట గంటన్నర వరకు ఉన్నాము అందరము, ఫ్యామిలీ అందరు కలిసి. ప్రసాదం తినేటప్పుడు వీడియో తీస్తా అన్నందుకు మళ్ళీ తిన్నానండి. నేను ఫస్ట్ కూడా తిన్నాను లడ్డుని. లడ్డు అంటే నాకు చాలా ఇష్టము, తినేస్తా నేను.
మరి అందరం కలిసి మనం దర్గాలేకైతే పోకూడదు కదండి ఆడవాళ్ళు, అందుకని పోలేదు. బయట నుంచి అందరం మొక్కుకున్నామండి. మగపిల్లలు అయితే లోపలికి పోవచ్చు, ఆడపిల్లలు అయితే పోకూడదు కదా. ఇంకా పీర్ల దేవుని దర్శనం అయితే అయిపోయిందండి. చాలాసేపు వరకు మేము చాలాసేపు అక్కడే ఉన్నాము. ఇంకా తర్వాత మా ఇంటికి పోవాలి కదండి, మా ఇంటికి పోతున్నాము. మా ఇల్లు కొంచెం ఊరికాడ, ఇది నడి ఊర్లో ఉందండి ఆ పీర్ల దేవుళ్ళవి. మాది ఊరు కొంచెం లాస్ట్ ఉంది మా ఇల్లు. మేము ఇంటికైతే పోతున్నాము ఇప్పుడు. మేము ఇంకా తిరిగి అయితే పోతున్నామండి అందరము. కార్ అయితే మేము అక్కడే పెట్టొచ్చినాము. అలాగే కార్ దగ్గరికి పోతున్నాము. ఇక్కడ గుళ్ళు అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ దారికి అడ్డమని కార్ అయితే కొంచెం అక్కడ పెట్టినాడండి చివర్లో. డ్రైవర్ అయినా చెప్పినాడు మా ఆయన, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం రమ్మని. ఇంకా కార్లో అయితే ఎక్కినామండి. మా ఇంటికి అయితే పోతున్నాము. మేము మా ఇంటికి పోయే రస్తా ఒకసారి చూపిస్తాం చూడండి. దగ్గరే, మాకేం దూరం లేదు ఇండ్లు. కాకపోతే మాది కొంచెం చివర్లో ఉంది, మాకు పొలాల మధ్య కాడ ఉంది ఇండ్లు. మా ఇంటి పక్కలనే పొలాలు ఉన్నాయి. వానమాడం అయితే ఫుల్ అయిందండి. అసలు ఎప్పుడు పడుతుందో అప్పుడు పడుతుందో కూడా తెలియదు. మేము ఇంటికి పోయేసరికి కూడా పడుతుంది అది. ఇంత వానమాడం అయింది.
ఇక్కడైతే మా ఎక్కలు దిగినారండి. ఎందుకంటే ఆమె కోడళ్ళ ఇల్లు ఈయనే ఉంది. ఆమె పెద్ద కోడల్ని ఇక్కడనే ఈ ఊర్లోనే చేసుకునింది. మళ్ళీ కోడలు కూడా పుట్టినింటికి వచ్చింది. అందుకని వాళ్ళు ఇక్కడే దిగినారు. మా ఇల్లు ఇంకా చివరిలో ఉంది. వాళ్ళు ఈయనే దిగినారు. అడికి రమ్మంటే మళ్ళీ వస్తామని దిగినారు. ఇంకా మేమైతే మా ఇంటికి పోతున్నాము. మా అక్క వాళ్ళు బావ వాళ్ళు ఉన్నారండి. మేమైతే వేరే ఊర్లో ఉన్నాము. మా మామయ్య అత్తయ్య అందరూ అక్కడే ఉండేవాళ్ళు. నాకు ఈ పెళ్ళి అయినప్పటి నుంచి ఆ ఇంట్లోనే ఉన్నారండి వాళ్ళు. ఆ పెళ్ళి కూడా ఆ ఇంట్లోనే చేసినారు. మా ఇంట్లో ఒకసారి చూపిస్తా చూడండి. మా ఇంట్లో అయితే వచ్చేసిందండి. వాన పడడం చూడండి ఎట్లుందో. ఇక్కడే అండి మా ఇండ్లు. మా పిల్లలు దిగుతున్నారు. మేము దిగేటప్పుడు ఉండు ఉండమ్మా వీడియో తీస్తామన్నారు. అందుకని నేను ఉన్నా కొద్దిసేపు. ఇంకా మా పెద్ద పాప అయితే ముందే మా పెదనాయన ఉంటాడని ఉరుకుతుంది. మళ్ళీ పెదనాన్న పెద్దమ్మలు అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకి. ఇదేనండి మా ఇండ్లు. నా పెళ్ళి అయింది కూడా ఈ ఇంట్లోనే. మా తమ్ముళ్ళ ఇల్లు అయితే ఇదేనండి. ఈమె మా తోడికోడలండి, మా నడుపు తోడికోడలు. ఇంకా ఇక్కడైతే మా ఆడపిల్ల కర్జికాయలకి అవి ఇసురుతుందండి, ఇసురాయితోని కర్జికాయల పొడి. కరెంటు పోయింది అందుకని.
ఇంకా మా బావ మనవరాలైతే చిన్న పాప, 6 నెలల పాప ఉంది ఈడ. మేము పోయినా చూసి కళ్ళు తెరిచి చూస్తుంది ఉయ్యాలలో నుంచి. పిల్ల భలే ఉంది, సూపర్ ఉంది పిల్ల అయితే, ముద్దుగుంది, చాలా బాగుంది. మేము అస్సలు అయితే కారు దిగడం ఇంట్లోకి పోవడం ఆలస్యం లేదు. ఇంకా వాన చూసినావా అట్లా వాన పడుతుంది. అబ్బా పెద్ద వాన పడితే రప్ప రప్ప కాళ్ళు కూడా కడుక్కోలేదు. కాళ్ళు కడుక్కుంటున్నా కానీ నానిపోయినా నేనైతే, అంత పెద్ద వాన వచ్చింది. అక్కడ మధ్యలోనే ఎక్కించుకుంటే అంతే. మేము ఇంటికి వచ్చినాక పడింది వాన. అస్సలు ఒక అర్ధ గంట వరకు అయితే ఇడసలేదండి. చూసినారా వాన ఎట్లా పడుతుందో. మేము ఇంటికి రావడం ఆలస్యము, అంత పెద్ద వాన పడింది. ఇంకా అందరం ఇంట్లోకి పోయినామండి. ఇంట్లో పోయి కూర్చున్నాం అందరము. ఇంకా మేము పోయేసరికి భోజనాలు చేసి పెట్టినారండి. ఇంకా అందరం కలిసి భోంచేసినాము. కానీ భోజనం చేసేటప్పుడైతే చూపించలేదు మీకు. అందరం భోంచేసినాక కొద్దిసేపు అక్కడే కూర్చొని కొద్దిసేపు బాగా మాట్లాడినామండి అందరము. మా ఇంటి పక్కల అయితే పచ్చని పొలాలు, అలాగే దగ్గర మాకు పొలాలు అయితే చాలా దగ్గర ఉన్నాయి. కానీ ఇంకా ఒక గంట 2 గంటల సేపు కన్నా ఎక్కువ లేమండి మేము ఆడ. ఒక 2 గంటలు ఉంటాము అంతే, ఎక్కువసేపు అయితే లేము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఎంబడే వచ్చేసినామండి భోంచేసుకుని ఎంబడనే. మరి డ్రైవర్ అయినా పోవాలన్నాడు అనే లోపలే కారు కూడా ఎక్కేసినాం మేము. ఎక్కిన తర్వాత మేము దారిలోన చాలా బాగా అనిపించింది నాకు పొలాలు. అందుకని కొంచెం ఆపి కొంచెం ఇక్కడ మనం ఫోటో తీసుకుందామని మా పిల్లలు అంటే దిగినామండి అందరం కారు. అందరం ఫోటోలు తీసుకున్నాము. అలాగే పొలాలు అన్నీ చూపించినాము. మళ్ళీ ఎంబడే ఎక్కేసినామండి. చాలా ఫోటోలు కూడా ఉన్నాయి, అవి వీడియోలో పెట్టలేదు కానీ ఖచ్చితంగా పెడతాను నేనైతే. మళ్ళీ వానమాడం ఫుల్ అయ్యిందని మేము కారు ఎక్కి పోతున్నామండి. వాన అయితే వస్తూనే ఉంది, బాగా కురుస్తుంది వాన. ఈ వానల కాలం కదా, మనం ఎట్లనైనా వాన పడుతూనే ఉంటుంది. వానమాడం అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇంకా పాటలు పెట్టుకొని బాగా పోతున్నాము.
అది నా ఫ్రెండ్.
కానీ వాన అయితే ఫుల్ వచ్చిందండి. ఇంకా మా పిల్లలైతే కార్లో మంచి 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 సాంగ్స్ పెడుతున్నారండి. ఇంకా సాంగ్స్ వినుకుంటా అసలు వాన పడుతుంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. చూడండి వాన అయితే తగ్గిపోయింది. మళ్ళీ కొద్దిసేపు ఒక 10 నిమిషాలకు తగ్గిపోయింది. అక్కడక్కడ వాన పడుతుంది, అక్కడక్కడ వాన పడతలేదండి నిజంగా. కొన్ని తాన్ల పడుతుంది, కొన్ని తాన్ల పడలేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.